Jagan టార్గెట్ ఏదో రకంగా Jagan నే ఇక పూర్తిగా రాజకీయ పతనం చేసేయాలి కంప్లీట్గా. రేపొద్దున ఎన్నికల్లో పోటీ చేయడానికి కూడా భయపడాలి, సాధారణ ఎన్నికల్ని వైసీపీ బహిష్కరించాలి. అలాగ ఉంది ఆయన పెడుతున్న టార్గెట్ కానీ, ఆయన చేస్తున్న టార్గెట్, ఆయన చేస్తున్న టార్చర్. వాస్తవానికి ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో సిట్ ఏదో కొంతమంది మీద కేసులు పెట్టింది, వాళ్ళ విచారణ పిలుస్తోంది, ఓకే వాళ్ళ ఎంక్వైరీ వాళ్ళు చేసుకుంటున్నారు. ఇంకా సిట్ ఎక్కడ జగన్మోహన్ రెడ్డి వల్లే కల్తీ జరిగిందని చెప్పలేదు. లేదంటే జంతు అవశేషాలు పలానా డైరీ కలిపింది, దాని వెనక ఒక ఈవోనో అప్పట్లో పనిచేసిన ఈవోనో లేదంటే చైర్మన్ ఉన్నాడని చెప్పలేదు. ఇంకా దాని వెనక జగన్మోహన్ రెడ్డి హస్తం ఉందని చెప్పలేదు. అప్పుడే అదిగో చూసారా, సిబిఐ అరెస్ట్ కల్తీ నెయ్యి మీద అరెస్టులు చేస్తుంది, Jagan ఉన్నాడని మేము అప్పుడే చెప్పాం, ఇప్పుడేమంటారు అంటూ Chandrababu నాయుడు గారు ఒక ప్రెస్ మీట్. అంటే అక్కడ ఏదో దొంగ దొరికేసినట్టు, ఆ దొంగ జగనే అయినట్టు, జగనే లేదంటే దొంగతో మొత్తం చేయించినట్టు, లేదంటే జగనే ఆ ఈ పందుకొవ్వో ఆవు కొవ్వో ఇంకో కొవ్వు ఇంకో కొవ్వో తీసుకెళ్లి ఆ నెయ్యిలో దగ్గరుండి కల్పించేసినట్టే అప్పుడే ప్రచారం జరుగుతోంది. నిజంగా అలాంటి చేసినప్పుడు అలాంటి ప్రచారం చేసినా పర్లేదు, ఏమీ లేకుండా చేస్తే ఏదో అంటారు కదా. ఇప్పుడు టెన్త్ క్లాస్ ఇప్పుడు గతానికి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటంటే, టెన్త్ క్లాస్ చదివిన పిల్లోడు ఫెయిల్ అయ్యి ఇంటికి వస్తే వాడిని రెండు దెబ్బలు పీకితే ఆ పిల్లోడి మీద చుట్టుపక్కల వాళ్ళందరూ సానుభూతి చూపిస్తారు, ఆ తండ్రిని తిడతారు, ఫెయిల్ అయితే మాత్రం కొడతావా అనేది. ఇంతకీ ఫెయిల్ అవ్వడం అనేది తప్పే, కాకపోతే ఆడు సరిగ్గా చదవక ఫెయిల్ అయితే అది అది చూడరు, చిన్నపిల్లని పట్టు కొడతావా అంటారు. అది ఇప్పుడు అలాగే జరుగుతుంది. అక్కడ తప్పు జరిగిందో లేదో ఏంటో, ఓకే కల్తీ జరిగిందని ఏదో ఒక ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చింది. ఇప్పుడు పదే పదే Jagan టార్గెట్ చేసుకుంటూ పోతే Jagan మీద సింపతి పెరుగుద్ది, ఆ విషయం గ్రహించలేకపోతుంది తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు ఈ రిపోర్ట్ రాగానే ఇమీడియట్గా ఒక press meet, direct Chandrababu Naidu గారు వచ్చాడు, అదిగో మేము ముందే చెప్పాం కల్తీ జరిగిపోయింది, అది జగనే చేశాడు, అరెస్టులు చేస్తున్నారు, ఇప్పుడేమంటారు Jagan అనేది. Okay, Gujarat report Gujarat lab report ఇచ్చింది కాబట్టి కల్తీ జరిగింది, దాని జరిగిందని చెప్పింది కాబట్టి ఆ ల్యాబ్ రిపోర్ట్లో ఎంత దాకా వచ్చింది వ్యవహారం. సెకండ్ ఒపీనియన్ ఇంకొక ల్యాబ్కి వెళ్తే కూడా సేమ్ రిపోర్ట్ వస్తే అప్పుడు, కానీ ఇక్కడ విషయం విషయం ఏంటంటే అప్పుడు కల్తీ చేశారు అని చెప్పి నెయ్యి శాంపుల్ ఇప్పటికే ఉంటుందా? అప్పుడు ఆ నెయ్యితో తయారైన లడ్డూలు ఇప్పటికే ఉంటాయా? దాదాపు రోజుకి లక్ష మంది భక్తులు వస్తారు తిరుమల తిరుపతి దేవస్థానానికి, అంటే ఎన్ని లక్షల లడ్డూలు తయారవుతాయి? వన్ is to five వేసుకుంటే దాదాపు ఐదు లక్షల లడ్డూలు పైగా తయారవుతాయి. ఒక ఎగ్జాంపుల్ నేను చెప్పేది లెక్క. అన్ని లడ్డూలు ఎప్పటికప్పుడు అమ్మకం అయిపోతూ ఉంటాయి, సేల్ అయిపోతూ ఉంటాయి, పట్టుకెళ్ళిపోతూ ఉంటాయి అందరూ లడ్డూ ప్రసాదాన్ని. అప్పుడు ఎప్పుడో జరిగిన దానికి ఇప్పుడు ఆ శాంపిల్స్లో వేరే దానికి ఎలా వెళ్తారు అసలు? అప్పుడే సెకండ్ ఒపీనియన్ తీసుకోవాలి, అది జరగదు, అందుకే సైలెంట్గా ఉన్నారు. కానీ ఈ లోపల అక్కడ జరుగుతున్న అరెస్టులు అన్నిటికీ జగనే కారణం అంటూ దాన్ని కూడా రాజకీయానికి వాడేసుకునే ప్రయత్నం చాలా గట్టిగా చేస్తున్నారు.